అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్టను పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ ఆలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. విశేష సంఖ్యలో పాల్గొని చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణ మహదాశీర్వచనం చేశారు.
పూజ చేయడం అనేది జరిగింది. ఆ స్వామివారికి రాజ్య పట్టాభిషేకం, శ్రీరామ పట్టాభిషేకం చేయాలి అంటే ఎన్ని నదుల జలాలు, ఇన్ని సముద్ర జలాలు, దానితోని స్వామివారిని అభిషేకించాలి అని మరి శాస్త్రం పట్టాభిషేక సర్గ చెబుతున్నది. దానితో పాటుగా మరి స్వామివారికి పంచామృత మరి ఒక్కొక్క ఉపచారం. పట్టాభిషేకం అంటే రాజ్యాన్ని పాలించే ప్రభువు ధర్మమూర్తి అయిన రామచంద్రమూర్తికి పూర్వం సీతాదేవిని లంక నుంచి తీసుకొని అయోధ్య నగరానికి చేరుకున్న తర్వాత పట్టాభిషేకం జరిగిన శుభ సందర్భం. అప్పుడైతే ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట జరిగే శుభ సందర్భంగా మనం మన దగ్గర ఉన్న రామునికి పట్టాభిషేకం చేసుకుంటున్న శుభ సందర్భం ఇది. మరి ఇంత చాలా గొప్పదైన కార్యక్రమం. రామునికి ఒక ధనుర్బాణం, దానితో పాటుగా విల్లు, అశ్వాలు, గజాలు ఇవన్నీ ఒక ఎత్తైతే కిరీటం, దానితో పాటుగా ఇవన్నీ సమర్పించడం, మంత్రోక్తంగా సమర్పించడం అనేది పట్టాభిషేకంలో అంతర్భాగంగా, రాజ్య పట్టాభిషేకంలో అంతర్భాగంగా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అది చూస్తే ఏమిటి అంటే, చూస్తే ఏమిటి, చేస్తే ఏమిటి అంటే, ఈ కార్యక్రమంలో ఎవరైతే చూస్తూ ఉన్నారో చేస్తూ ఉన్నారో, కర్త కారయితా చైవ ప్రేరకస్య అనుమోదకః సుకృత దుష్కృతా చైవ చత్వార సమభాగినః అని చెప్పి
యజ్ఞం ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవాయ సాధ్యాశయచ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వౌతః సంవృతం ప్రజరాజ్యం పశోవస్తావశ్చక్రే వాయుజ్ఞానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వౌతః ప్రజస్సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదాయత తస్మాదశ్వాజాయంత ఏకేకో భయాసః గావో హజగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా
యత్పురుషం యదుః కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహో కా భూరూపాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతః ते హనాకం మహిమానः సन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాః నారాయణాయ వ్యాదో. ఆగ్నేయ సముద్ర నదీ జలాన్ని గృహీత్వా సముద్ర నది జలాలను అభిషేక నమేభ్యోప్రోక్షితో మాత్వాహిగుంసీత్ మామాహిగుంసీ తేజస్యేన తేజసే బ్రహ్మవర్చసేన వీర్యాయాన్నాద్యాయాభిషించామి దేవా దేవస్యజ్ఞాతమిదప్రథమే అస్యాబాహుభ్యాం దేవస్యత్వాదవిదప్రథమే ఆజ్యేనాభిషించామీంద్రస్య బృహస్పతే త్వా సామ్రాజ్యేనాభిషించామి త్వా దేవా ఉత్తరతోభిషించత్వాన్ అషాఢాయ సామానాయ మీఢుతే అర్హంతి పర్షిమానస్తోకే ఆతే పితరి పావనశూర్ణో రుద్రేహ బోధి బృహస్పదేవ విదదే సువీరాః పరిణో యద్విశస్సు ధర్మాయో విశ్వస్య క్రయతి భేజదస్య యక్ష్మా మహేశో మనసా. రాజా రామచంద్ర భగవానికి ఓ నమద ప్రాచీనం ప్రోక్షతి యత్సంచితమాజ్యే. పూర్వం అయోధ్యలో ఎన్ని దిక్కుల నదులు ఉంటే రక్షిద్రామంతమో సర్గాః అవాచరతమృతాని విశ్వరథేన మిత్రావరుణాసచేతే పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదు. ఆ చిన్నారులందరికీ, ఆ పిల్లలందరికీ రామచంద్రుని పరిపూర్ణ అనుగ్రహం, ఆయుష్షు, వర్చస్సు, తేజస్సు కలగాలి అని, ఉన్నత విద్య.